Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. 2014లో మరి ఈ చర్చి అక్కకి పరిచయం అవ్వడం జరిగింది. మరి అప్పటి నుండి సంఘానికి వచ్చి వాక్యాలను బట్టి ఎంతో బలపడి మరి మ్యారేజ్ అయిన తరువాత మరి దేవుడు ఎలా వాళ్ళ పిల్లల పట్ల కృప చూపారో ఒకసారి వారి మాటల్లో విందాం.
Praise the Lord. ఈ సమయం ఇచ్చిన చర్చ్‌కి అండ్ అయ్యగారికి, దేవునికి, సంఘానికి వందనాలు. మ్యారేజ్ అయిన తర్వాత నా బేబీ కడుపులో ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడే దగ్గర అని తెలిసి నేను నా హస్బెండ్ వచ్చాము. వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ అనుకున్న అయ్యగారితో ప్రేయర్ చేయించుకోవాలి ఒకసారైనా, ఇన్ని రోజులకు వచ్చాను, బేబీ ఉంది కదా అని నార్మల్ డెలివరీ అవ్వాలి అని అనుకున్నాను. వెంటనే మేము ఇక్కడ నిలబడ్డ వెంటనే నా హస్బెండ్కి నాకు అయ్యగారు ప్రేయర్ చేశారు. నార్మల్ డెలివరీ అవ్వాలయ్యా అంటే అలాగే ప్రేయర్ చేశారు. కుటుంబ పరంగా కూడా హ్యాపీగా ఉండాలి అని అనుకొని ప్రేయర్ చేయించుకున్నాము. ఆ తర్వాత నుండి నాకు వీలైనప్పుడు కూడా వచ్చేదాన్ని. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నా బ్లడ్ తక్కువ ఉంది, 7, 6 అలాగే ఉంది. చూస్తూ ఉంటే మస్తు వామిటింగ్స్. నేను జాబ్కి వెళ్ళేదాన్ని బేబీ కడుపులో ఉన్నప్పుడు. చాలా 1.5 అవర్ జర్నీ చేయాలి, ఈవినింగ్ అండ్ మార్నింగ్ జర్నీ చేయాలి. నా జాబ్ కూడా మళ్ళీ కష్టంగా ఉండేది, అంటే వాక్ చేయాలి, నిలబడాలి. ఎట్లా ప్రభా, కొత్తగా జాబ్లో జాయిన్ అయినా కదా, బేబీ ఏమో వామిటింగ్స్, ఎక్కువ లీవ్స్ ఇవ్వరు అసలు. కానీ నేను ప్రేయర్ఫుల్గా వెళ్ళేదాన్ని, నాకు అనుకూలంగా లీవ్స్ ఇచ్చేవాళ్ళు. నేను అనుకున్నా, ప్రభా నాకు సొంతంగా బ్లడ్ పెరగాలి కానీ ఇట్లా బాటిల్స్ ఎక్కించుకోవడం నాకు ఇష్టం లేదు కదా దేవా అని నేను ప్రేయర్ చేసుకున్నాను అప్పుడు. ఆ తర్వాత నుంచి మళ్ళీ ఒక 2 months 1 మంత్లో నా బ్లడ్ చెకప్కి వెళ్తే 10.5 ఏమో ఉంది. తర్వాత మళ్ళీ 11కి వచ్చింది. అట్లా ఇక మేము ప్రేయర్ చేయించుకొని ఇక్కడ నుంచి నార్మల్ డెలివరీకి వెళ్ళాలని మళ్ళీ డెలివరీకి వెళ్ళిన తర్వాత అక్కడ పెయిన్స్ రావట్లేదు. 10 months పడింది. పెయిన్స్ రాకపోతే మళ్ళీ చెకప్ కానీ వెళ్తే లాస్ట్ చెకప్ అది. ఆ డాక్టర్ చూసి ఏం చూడకుండానే నువ్వు నార్మల్ అవుతావు వెళ్ళు అని అంది. పెయిన్స్ రావట్లేదు కదా మేడం, మరి నాకు ఎలా అవుతానంటే నువ్వు వెళ్తావు, నువ్వు జాయిన్ అవ్వు, నువ్వు నార్మల్ అవుతావు అంది. జాయిన్ అయిన తర్వాత ఇక నాకు పెయిన్స్, వాళ్ళు పెయిన్ కిల్లర్ ఏమో ఇచ్చారు. బేబీ కూడా హెల్తీగా పుట్టింది. నీకు కావాల్సిన దేవుణ్ణి నువ్వు ప్రేయర్ మొక్కుకో అంటే నేను ఆ థియేటర్లో భాషలతో మాట్లాడుతున్నా, పరిశుద్ధాత్మతో నింపబడి నార్మల్ అవ్వాలి, నా పెయిన్ తట్టుకోలేకపోతున్నా. భాషల్లో మాట్లాడినప్పుడు ఇంకా దేవుడు ఈమెని నాకు 3.5 kgs baby normal అయ్యింది. నేను సిజరిన్ కూడా నా మీద పడొద్దు దేవా, కట్టు కావద్దు అని చెప్పేసి అట్లా ప్రేయర్ఫుల్గా అడిగేదాన్ని దేవుణ్ణి. ఈ దైవజనుడు కూడా ప్రేయర్ చేశాడని ఇట్లా జ్ఞాపకం చేసుకున్నాను. అప్పుడు దేవుని దగ్గర నార్మల్ అయింది నాకు బేబీ. ఎలాంటి బాక్స్లో పెట్టకుండా, జాయింట్ అవ్వకుండా హ్యాపీగా నార్మల్ బేబీ ఉంది.
విన్నారు కదండి. మరి ప్రెగ్నెన్సీ పెళ్ళైన తర్వాత, పెళ్ళికి ముందు తను వచ్చేది. సో పెళ్ళైన తర్వాత కొంచెం గ్యాప్ తర్వాత మరి పాప కన్సీవ్ అయినప్పుడు మరి విశ్వాసంతో ఇక్కడ దైవజనులతో ప్రే చేయించుకోవాలని తను సంఘానికి రావడం జరిగింది. మరి అప్పుడు ప్రే చేయించుకున్నప్పుడు 9 మంత్స్ 10 మంత్స్ అయినా కూడా తనకి అసలు పెయిన్సే రాలేదంట. సో అందరూ ఆపరేషన్ చేయించుకోవాలని అన్నారంట హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. కానీ తనైతే విశ్వాసంతో ఉంది. ముందుగానే దైవజనంతో ఇక్కడ ప్రే చేయించుకొని ఊరు వెళ్ళడం జరిగింది. మరి అద్భుత రీతిలో తన విశ్వాసం అయితే నాకు ఆపరేషన్ అవ్వద్దు, నేను నార్మల్ డెలివరీ అవ్వాలని, బ్లడ్ తక్కువ ఉంది, చాలా ప్రాబ్లం అని చెప్పారంట. అయినా కూడా తను విశ్వాసాన్ని బట్టి మరి అద్భుత రీతిలో ఏ సిజేరియన్ అవసరం లేకుండా నార్మల్ బేబీ చాలా హెల్తీగా ఉండడం జరిగిందని చెప్తున్నారు. ఇలా ఎంతోమంది మరి గర్భఫలం లేని వారు ప్రతి ఆదివారం సంఘానికి వచ్చి వాక్యాన్ని బట్టి బలపడుతూ మరి గర్భఫలం దేవుడిచ్చే బహుమానము, అలాంటి బహుమానాన్ని దైవజనులు ఎవరికైతే లేదో వారి కోసం ప్రార్థించి ఫ్రూట్ ఇచ్చినప్పుడు మరి ఆ వీక్లో ఆ మంత్లో ఇలా కన్సీవ్ అయ్యి ఆయా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మరి దైవజనులు ప్రార్థించినప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా నార్మల్ డెలివరీతో కొన్ని వేల సాక్ష్యాలు మనం వింటూ ఉన్నామండి. మరి ఈ సాక్ష్యం వింటున్న మీరు మీ జీవితంలో ఎన్నో ఇయర్స్ గర్భఫలం లేక బాధపడుతున్నారా? విశ్వాసంతో సంఘానికి రండి, దైవజనులు ప్రార్థిస్తారు. మరి వీరి పట్ల కృప తెరిచిన దేవుడు మీ పట్ల చేయలేరా? దేవుడు మీ పట్ల కూడా అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.